నమస్తే అండి, నేను మీ అనురాధన మాట్లాడుతున్నాను. ఈరోజు ఏంటి అనుకుంటున్నారా? చూసారా, పప్పు తెల్ల గంజేరు విన్నారా ఎప్పుడన్నా? వింటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇది ఎలా తయారు చేయాలని ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఇది ఏమాకో కనుక తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇది తెల్ల గంజేరు అంటారండి. హెల్త్కి అనేది చాలా మంచిదండి. ఇది ఏంటి అంటే మనకి యూరిన్లో ఇన్ఫెక్షన్ అయితే తగ్గుతుందండి. యూరిన్ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి బాగా పనిచేస్తుంది. అలాగే కిడ్నీ సమస్యలతో ఎవరు బాధపడుతున్నారో వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. మీకు కనపడితే కనుక తింటే ప్రయత్నించండి ఆకు అనేది. నేనైతే పప్పులేసి వండుతున్నానండి. ఆల్రెడీ నేను పప్పు కందిపప్పు తీసుకున్నాను, కడిగేసాను ఇది కూడా. దీంట్లో ఇప్పుడు వాటర్ వేసి మనం కుక్కర్లో పెట్టి 4 విజిల్ రానిద్దాం. తర్వాత ఏమేయాలని చూపిస్తాను, చూసేయండి. వాటర్ వేస్తారండి. ఇప్పుడు మనం 4 విజిల్ పెట్టేద్దాం. కడిగేసుకుని పక్కన పెట్టుకుందాం. అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఈ ఆకు కూడా వేసేసుకోవచ్చు. మనం దీంట్లోనే టమాటా కూడా వేసేసుకుని మళ్ళీ ఒక విజిల్ మనం పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాం. దీంట్లోనే మనం పచ్చిమిరకాయలు కూడా వేసేసుకోవచ్చండి, కట్ చేసినవి. ఇప్పుడు మళ్ళీ ఒక విజిల్ పెట్టేద్దాం. వాటర్ ఉంటే వేసుకో అవసరం లేదు, నా దగ్గర వాటర్ లేదు కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకుని అప్పుడు విజిల్ పెడతానండి కుక్కర్ అనేది. ఆకైతే పప్పు ఉడికిపోయింది కదండి. దీంట్లోనే మనం కొద్దిగా పసుపు, చింతపండు పులుసు కూడా వేసుకుని గ్యాస్ మీద ఒక నిమిషం ఉంచుకుందాం. ఇలా ఎందుకు వేసుకుంటాం అంటే పప్పు విడిగా అంటే పప్పు అనేది ముందు మనం ఇలాగట్టి ఆ తర్వాత పప్పు ఉడికాక ఆకు అనేది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నీ కలిపెడితే బాగోదండి. మీరు కూడా తప్పనిసరి ఇలా వండండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ పప్పు అనే కాదండి, మామిడికాయ పప్పు అన్న ఆకుకూరల పప్పు అన్న. మీరు ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం మనం. దీంట్లోనే మనం పసుపు కూడా యాడ్ చేసేద్దామండి. ఒక నిమిషం గ్యాస్ మీద ఉంచాక అప్పుడు మనం కొంచెం తాలింపు పెట్టుకోవచ్చు. ఎందుకంటే కొంచెం మనం పసుపు పులుపు కూడా వేసాం కాబట్టి ఒక నిమిషం ఉంచుదాం. గ్యాస్ మీద పెట్టాం కాబట్టి కొంచెం మనం సాల్ట్ కూడా మనం ఉప్పు వేసుకుందాం. తగిలినంత ఉప్పు కూడా మీరు యాడ్ చేసుకోండి. హెల్త్గా కాపాడుకుందామంటే ఇలాంటి ఆకులు ఆకుకూరలు తినండి, చాలా బాగుంటుంది కూడా. మీరు కూడా ఎక్కడన్నా ఆకులు దొరికితే మటుకు తింటాక మటుకి మన హెల్త్ విషయంలో ఇప్పుడు ఉన్న కాలంలో అయితే హెల్త్ అనేది ఎవరికి బాగుంటుంది. ఎవరు చూసినా యూరిన్ ఇన్ఫెక్షన్ ఒకటి, కిడ్నీల ప్రాబ్లం ఒకటి, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఈ ఆకు అనేది బాగా చేస్తుందండి. మీరు కూడా మర్చిపోకుండా తినండి. కొంచెం మనం ఈ పులుపు పసుపు వేసాం కదా, ఒక నిమిషం ఉండి కట్టేసి మనం తాలింపు పెట్టుకోవచ్చండి.
పక్కకు పెట్టేద్దామండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవచ్చు. పప్పుని కలబెట్టి దీంట్లో ఆయిల్ వేసుకుందామండి తాలింపుకి. ఇది ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. ఈ ఆకుతో మనం ఫ్రై చేసుకోవచ్చు, కూర కూడా చేసుకోవచ్చు. ఈ ఆకుతో మనం ఆయిల్ హీటెక్కాక మనం వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చండి. ఇంట్లోనే 4 ఎండుమిరగాయలు కూడా వేసుకోండి. ఇంట్లోనే పచ్చి ఉల్లిపాయ కూడా వేసుకోండి. ఉల్లిపాయ ఎగితే ఉల్లిపాయ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆవాలు కూడా వేసేసుకోండి. ఆవాలు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు జీలకర్ర కూడా వేసేస్తున్నాను నేను. కరివేపాకు కూడా వేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. వేగిపోయింది కదండి, పప్పు వేసేసుకోవచ్చు మనం. పప్పు అయిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు కూడా వేసుకున్నాం కాబట్టి మనం దీన్ని ఒక బౌల్లో తీసుకోవచ్చు. చూసారా, మనం బౌల్లో తీసుకోవచ్చు. అయిపోయిందండి పప్పు, తెల్లగంజీర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.